నేను మీ రమేష్. ఈరోజు అయితే జైన్ మందిర్ దగ్గరికి వచ్చినాము. దీని ఏమంటారు? టాంగా, ఆ టాంగా అంటారు దీన్ని.
టాంగా టాంగా గుర్రం టాంగా అంటారు, టాంగాలు ఎక్కుతారు.
ఇక ఎప్పుడు ఇట్లా వచ్చినప్పుడు చూస్తూ పోతుంటాం కానీ ఎక్కద ఎక్కదా అనుకుంటాం కానీ ఎప్పుడు ఎక్కలేదు.
సరే ఏంగా ఇక్కడ చూడు నువ్వు గంతే
ఈరోజు మా పాపను ఎక్కించిన. ఈ గుర్రాన్ని అయితే భలే డిజైన్ చేసిర్రు చూడరు ఒకసారి. ఇది మా పాప దాంట్లో కూర్చుంది. సో మేము కూడా ఎక్కుతాం ఇంకోసేపు తర్వాత. ఇది మీతో మీతో షేర్ చేసుకుందామని చెప్పి తీసుకున్నా. ఇది మన మన డ్రైవర్, టాంగా డ్రైవర్.
టాంగా
ఎక్కాలా?
కూర్చో అమ్మ, ఎక్కిరా అట్నే ఎక్కిరా, నువ్వు ఎక్కిరా.
ఏం కూర్చున్నాము,
ఓ ఆచారా
ఎక్కిస్తున్నా. లేస్తున్నామే
ఏంగా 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 మెల్లగా మెల్లగా
భలే. మీరు కూడా వచ్చారు. బంద్ చేయి, బంద్ చేయి,
అట్నే కొంచెం ముందు వచ్చింది.
బంద్ చేసి వాడుకో. బంద్ చేయి అది. మనం లోపల అయితే ఉన్నాము.
ఏం పడదు ఏం పడదు.
రోజు ఇదే పని అయినా టాంగా కొట్టుకోవాలి, ఇంటికి పోవాలి.
రోజు ఇదే పని అయ్యి టాంగ కొట్టుకోవాలి, ఇంటికి పోవాలి. ఒక ఆదివారం, పున్నం రోజు, శనివారం జర గిరాకీ దొరుకుతుంది. ఇప్పుడు జర తక్కువ జరుగుతుంది.
అంటే దేవుని దగ్గరికి ఒకసారి రాయాలా?
వచ్చినప్పుడు ఆదివారం అయితే జర బాగుంటారు మంది, చాలా మంది వస్తారు. ఇదేమో శివాలయం, కోటిలింగాల గుడి అక్కడ.
అటు పోతా శివాలయం, కోటిలింగాల గుడి.
కోటిలింగాల గుడి కట్టుపోతారు. మామూలు అయితే ఆడికి
ఇక్కడ మా ఏమంటారు ఆదిజాంబవాడు గుడి ఉంటుంది చూడు, ఎడనేది
ఉంటుంది. ఆ గుడి దగ్గరనే ఉంటుంది.
కోటిలింగాల గుడి అది.
శివాలయం శివాలయం కోటిలింగాల గుడి దగ్గరనే ఉంటుంది.
ఆహాహా,
ఆ పక్క బండి అటు పక్క పోవాలి, బజార్ అవతల బజార్. ఇదేమో గురు మందిర్, మార్వాడి వాళ్ళది గురు మందిర్, గురు మందిర్.
గురు మందిర్ ఇది. ఓకే, ఇదేంది ఇది పాత ఉంది, ఇదేంది ఇక్కడ కట్టిరు.
ఇది బిర్జు, ఆ గుడి గుడి వాళ్ళది గుడి గుడి.
ఆహా, వీళ్ళకి డబ్బులు వస్తాయి కానీ బాగా కట్టడు కట్టడు మాత్రం బాగా కడతారు వీళ్ళు.
మార్వాడి మార్ మార్వాడి వాళ్ళే వాళ్ళు చాలా పదివేల తల ఇరవై వేలు వేసుకుంటారు. వీడు లేపు జాబులు అందరు ఇస్తారు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, టాంగ్ అదిగో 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 చాలా దూరం అలా కనబడుతుంది, చాలా అందంగా కనబడుతుంది కదా. సో ఈ టాంగ్ అయితే మేము ఎక్కినాము. ఈ టాంగా పైన సవారీ చేస్తుంటే ఆకాశంలో గాలిలో గో తేలియాడుతూ గుర్రం పైన సవారీ చేస్తుంటే ఏ ఫీలింగ్ అయితే వస్తుందో, సో మనకు ఆ ఫీలింగ్ అయితే మనకు ఆ ఆనందం అయితే కలుగుతూ ఉంది. సో దీని మీద ఎక్కుతా ఉంటే ఆడ టాంగా టకడం టకడం అని ఒక రకమైన డిఫరెంట్ ఎంజాయ్, డిఫరెంట్ సౌండ్. సో దాని మీద ఆ సవారీ చేస్తుంటే ఆనందం, ఆ ఫీలింగ్, హ్యాపీనెస్ వేరు అనిపించింది. మొత్తానికైతే మేమైతే బాగా ఎంజాయ్ చేసినాం. సో ఆ గుడి చుట్టూ ఒక రౌండ్ అయితే తిప్పుకొని రావడం అయితే జరిగింది. వచ్చి మళ్ళీ ఎక్కడైతే ఎక్కినామో అక్కడే డ్రాప్ చేయడం జరిగింది. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మీరు చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో నచ్చితే కమెంట్, షేర్, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నేను మీ రమేష్.